మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో మనము ఎక్కువగా సామెతల గ్రంథంలో ఒక మాటని మనము చూస్తూ ఉంటాం. అదేంటన్నప్పుడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు, ఆయన యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఎలా ఉన్నారు, ఆయన యందు భయము భక్తి లేనటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు అని భక్తిహీనులను గురించి, భయభక్తులు కలిగినటువంటి వాళ్ళని గురించి కూడా ఆయన రాస్తూ ఉంటాడు. అందులో ఉన్నటువంటి ఒక్క మాటని మనం ఈ రోజున ధ్యానం చేయబోతున్నాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వాక్యంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. గమనించండి, ఇలాంటి ఒక మాటలు మనకు ఎన్నో మనకు కనబడుతూ ఉన్నా, ఆయన యందు భయభక్తులు కలిగిన వాళ్ళు చెడుతనమును విడిచిపెట్టాలి. ఎప్పుడైతే తమ చెడుతనమును విడిచిపెడతారో అప్పుడు ఆయన ఆరోగ్యం ఇస్తానని, నీ ఎముకలకు సత్తువనిస్తానని, బలమునిస్తానని, ఆరోగ్యం విషయంలో నిన్ను కాపాడుతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మరి నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన యందు నీవు భయభక్తి కలిగి ఉన్నావా? భక్తి కలిగినటువంటి జీవితాన్ని చేస్తూ ఉన్నావా? లేకపోతే ఏదో ఆనవాయితీగానో అలవాటుగానో చేస్తూ ఉన్నావా? వెళ్ళాలి కదా అని ఆరాధనకు వెళ్తున్నావా? ఏదో ఆదివారం రాకపోతే మరలా పాస్టర్ గారు వచ్చి ఎందుకు రాలేదని అడుగుతారని అందుకు వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నావు దేవుని మందిరానికి? దేవుని మందిరానికి వెళ్తే భక్తిని నేర్చుకుంటారు. స్కూల్కు కాలేజీకి వెళ్ళారనుకోండి, అక్కడ పాఠాలను నేర్చుకుంటారు.
మరి ఈరోజు ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి నీవు దేవుని మందిరంలో ఎలా ఉన్నావు? దేవుని యందు భయము భక్తి మాకు కలిగి ఉన్నాయని అనుకుంటున్నారు. అయితే చెడుతనాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. దేవుని యందు భక్తి ఉందని అనుకుంటున్నారు, చెడుతనాన్ని విడిచిపెట్టట్లేదు. అయితే అనుభవం కలిగినటువంటి సొలొమోను గారు చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, చెడుతనాన్ని విడిచిపెట్టండి. ఎప్పుడైతే మీరు చెడుతనాన్ని విడిచిపెడతారో అప్పుడు ఆయన నీకు ఆరోగ్యం ఇస్తానని, నీ ఎముకలకు సత్తువనిస్తానని ఆయనే చెప్తున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన యందు భయభక్తి కలిగి ఉన్నామని అనుకోకండి. ఆయన యందు భయభక్తి కలిగి ఉండాలని నేను ఈ సమయంతో కోరుకుంటూ ఉన్నాను. మీరు ఆరోగ్యంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదిగో దేవుని బిడ్డలైనటువంటి మనము కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.